చాలా ప్రత్యేకతలతో విశేషమైన శుభయోగాలతో వస్తున్నటువంటి మాఘ పౌర్ణమి గురించి తప్పనిసరిగా అందరూ తెలుసుకోవాలి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అని పిలుస్తారు. సాధారణంగా ప్రతి నెల పౌర్ణమి వస్తూనే ఉంటుంది. కానీ మాఘ పౌర్ణమికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. వాటితో పాటు ఈ సంవత్సరం పౌర్ణమి వచ్చినటువంటి తేదీ కానీ నక్షత్రము కానీ ఇవన్నీ కూడా కొన్ని ప్రత్యేకతను సంతరించుకున్నాయి. ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, మాఘమాసంలో ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజు. మాఘ ఆదివారం సూర్య భగవానుడి ఆరాధనకు చాలా ప్రసిద్ధి పొందినటువంటిది. అందరూ మాఘమాసంలో పాలు పొంగించడం, సూర్య భగవానుడి ఆరాధన ఇవన్నీ చేస్తారు. అటువంటి ఆదివారం నాడు పౌర్ణమి వస్తోంది. ఇది ఒక గొప్ప విశేషమే కదా. మాఘమాసంలో ఆదివారం చాలా గొప్పది. ఆ రోజునే పౌర్ణమి రావడం అనేటువంటిది చాలా భాను పౌర్ణమి అని కూడా అనుకోవచ్చు. ఆ విధంగా మాఘ పౌర్ణమి ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఇంకా రెండవది, ఆదివారానికి అధిపతి సూర్య భగవానుడు. సూర్య ఆరాధన చేస్తాం. ఆ రోజు ఆయన అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. మరి పౌర్ణమికి చంద్రుడి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. రవిచంద్రులు అంటాం, సూర్యచంద్రులు అంటాం. ఒకరు పగలు, ఒకరు రాత్రి. మనకందరికీ కూడా చాలా మేలు చేస్తూ ఉన్నటువంటి వారు. అందువల్ల ఇప్పుడు గ్రహాలలో రాజేమో సూర్య భగవానుడిగా చెప్పబడ్డాడు. అటువంటి సూర్య భగవానుడు అలాగే మనస్సుకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వాడు, శాంతిని కలిగించేటువంటి వాడు, మనస్సు మీద ప్రభావం చూపేటువంటి వాడు చంద్రుడిగా చెప్పబడ్డాడు. అటువంటి చంద్రుడి యొక్క ప్రభావం అధికంగా ఉండేటువంటి పౌర్ణమి తిథి ఆదివారం వచ్చింది. అంటే ఒకవైపు సూర్యుడి యొక్క అనుగ్రహము 100%, చంద్రుడి యొక్క అనుగ్రహము 100%. ఈ రెండు కలిస్తే ఏమవుతుందో చూసుకోండి. ఆ విధంగా పౌర్ణమి ఆదివారం రావడం వల్ల సూర్యచంద్రుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగేటువంటి అవకాశం ఏర్పడింది. ఇది ఒక విశేషమే కదా. మరి మరొక ముఖ్యమైనటువంటి విశేషం, ఆ రోజు పుష్యమి నక్షత్రం ఉంది.
ఆదివారం ఎప్పుడైనా పుష్యమి నక్షత్రం ఉన్నట్లయితే దానిని రవి పుష్య యోగము అంటారు. రవి పుష్య యోగము, సర్వార్థ సిద్ధి యోగము కూడా కలిసి వచ్చింది. ఒకవైపు రవి పుష్య యోగం ఉంది, సర్వార్థ సిద్ధి యోగముగా కూడా మారింది కాబట్టి అదొక ప్రత్యేకమైన విశేషం అయిపోయింది. ఆదివారం వచ్చింది, పౌర్ణమి వచ్చింది, రవి పుష్యయోగం ఉంది, లలితా జయంతి అనేటువంటి లలితా పరమేశ్వరి యొక్క పుట్టినరోజుగా జరుపుకునేటువంటి ఒక ప్రత్యేకత కూడా ఉంది. మరి ఇన్ని ప్రత్యేకతలతో వస్తుంది కాబట్టి ఏమిటి మనం ఏమి చేయాలి, ఈ అవకాశాన్ని ఎలా వినియోగించుకోవాలో మనం తెలుసుకుందాం. మరి సర్వార్థ సిద్ధి యోగము అంటే అన్ని సిద్ధించేటువంటి యోగము రవి పుష్య యోగము. ఈ రవి పుష్య యోగము చాలా పుష్కలంగా ఉంది ఆ రోజు. అందువల్ల ఏదైనా కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి, అగ్రిమెంట్ లాంటివి చేసుకోవడానికి, నూతన ఒప్పందాలు ఏమైనా చేసుకోవడానికి, అలాగే వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి అన్నిటికీ కూడా చాలా అనుకూలమైనటువంటి రోజు. ఖచ్చితంగా సర్వార్థ సిద్ధి, అన్నింటిలోనూ సిద్ధి జరుగుతుంది అని చెప్పబడుతోంది. అందువల్ల ఎవరైనా కొత్త కార్యక్రమాలు ఏమైనా ప్రారంభించేవారు తప్పనిసరిగా ప్రారంభించుకోవచ్చు. అయితే వివాహానికి సంబంధించిన కార్యక్రమాలు మాత్రం పుష్యమి నక్షత్రం పనిచేయదంటారు కాబట్టి వివాహ ప్రయత్నాలకు సంబంధించినటువంటి విషయాలు తప్ప మిగిలినటువంటి అన్ని విషయాల్లోనూ మీరు ఈ సర్వార్థ సిద్ధి యోగాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ సమయాలు, ఇప్పుడు సర్వార్థ సిద్ధి యోగానికి సంబంధించినటువంటి సమయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వారం అంతా మంచిగానే ఉంది, కానీ ఈ ఒక ముహూర్తంగా మంచి సమయం ఏ సమయంలో ప్రారంభించుకుంటే మంచిది అంటే 6 గంటల నుంచి ఉదయం 9 గంటల లోపు ఏదైనా కార్యక్రమాలు మీరు నిరభ్యంతరంగా ప్రారంభించుకోవచ్చు. 6 గంటల నుంచి 9 గంటల వరకు. అయ్యో 6 గంటలు 9 గంటలు ఈ తర్వాత ఏమీ లేవా అండి అంటే మరొక సమయం కూడా ఉంది. 11 గంటల 50 నిమిషాల నుంచి, అంటే 10 నిమిషాలు తక్కువ 12 గంటల దగ్గర నుంచి 12:30 లోపులో ప్రారంభించుకోవచ్చు. దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ చూసుకోవచ్చు. ఇంకా మరొక సమయం కూడా ఇచ్చారు, ఎందుకంటే పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి సాయంత్ర సమయం కూడా ఇవ్వడం జరిగింది. 4 గంటల దగ్గర నుంచి 8 గంటల వరకు ఉంది.
రాత్రి 8 గంటల వరకు, అంటే 4 గంటల సమయం. అంటే 3 సమయాలు మీకు ఇవ్వడం జరిగింది. ఈ 3 సమయాల్లో మీరు ఏదైనా ప్రారంభించుకోవచ్చు. మహామాగి అని చెప్పుకున్నాం కదా, మరి మాఘ పౌర్ణమి కదా, మాఘ ఆదివారం కదా, వీటన్నిటి వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి, ఇన్ని విశేషతలతో కూడుకొని వస్తోంది కదా అంటే చెప్పుకోవచ్చు. పాపాన్ని పోగొట్టుకోవడానికి మాఘము చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి తెల్లవారకుండా స్నానం చేయడం, సముద్ర స్నానం అయితే చాలా ఉత్తమమైనటువంటిది. మాఘమాసంలో ఒక సముద్ర స్నానం చేయాలి, అది పౌర్ణమి నాడు చేస్తే చాలా మంచిది. మాఘమాసంలో పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేస్తే మంచిది. సముద్ర తీరం దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు సముద్ర స్నానానికి వెళ్ళడం మంచిది. అది లేనటువంటి వాళ్ళు నదీ స్నానం చేయడం మంచిది. ఇది కూడా లేనటువంటి వాళ్ళు సూర్యోదయానికి ముందే ఇంటి దగ్గరైనా స్నానం చేయాలి తప్పనిసరిగా. సూర్యోదయానికి ముందు చెయ్యాలి. ఆదివారం సూర్య భగవానుడికి స్వాగతం పలకాలి మీరు చక్కగా తయారై. సూర్యోదయానికి ముందే దీపారాధన చెయ్యాలి. ఇది ఒక నియమం. ఇంకా సూర్య భగవానుడికి ప్రీతి కలిగించేలాగా ఆదిత్య హృదయాన్ని కానీ, సూర్య అష్టోత్తరం కానీ, సూర్య స్తోత్రాలు ఏవైనా పారాయణ చేసుకోవాలి. మీకు ఏదైనా పూజా విధానం అది వస్తే పూజలు అవి చేసుకోండి. ఏదైనా దగ్గరలో శివాలయం ఉంది, అభిషేకం అది చేసుకోవడం కుదురుతుందంటే శివాభిషేకం కూడా చేసుకోవచ్చు. లేదా విష్ణాలయంలోకి వెళ్ళి అర్చన చేయించుకోవచ్చు. సూర్య నమస్కారాలు అవి ఎక్కడైనా జరుగుతుంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఆ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. ఇంకా దానముల దగ్గరకు వచ్చేటప్పటికి సూర్య భగవానుడికి గోధుమలు ప్రీతికరము కాబట్టి గోధుమ దానం చేసుకోవచ్చు. గోధుమ పిండి అయినా దానం చేసుకోవచ్చు, గోధుమలైనా దానం చేసుకోవచ్చు. ప్రసాదముగా కూడా గోధుమలతో చేసినటువంటి వంటకం ఏదైనా ప్రసాదంగా కూడా అందరికీ పంచిపెట్టవచ్చు. మరి చంద్రుడికి సంబంధించిన పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఆయనకి బియ్యము ప్రీతికరం కాబట్టి బియ్యము దానం చేసుకోవడం కూడా మంచిది. అటుకులు, బియ్యము, ముత్యములు, వెండి ఇటువంటివి దానం చేసుకోవచ్చు. పాలతో చేసినటువంటి పరమాన్నము ఇవన్నీ కూడా మంచి ప్రయోజనాన్ని ఇస్తాయి. మరి రాగి లోహంలో చూసుకుంటే రాగి సూర్య భగవానుడికి ప్రీతికరమైనటువంటిది కాబట్టి ఒక రాగి పాత్ర తీసుకొని చక్కగా ఒక చిన్న పళ్ళెం కానీ, గిన్నె కానీ, చెంబు కానీ మీ స్తోమతను బట్టి, మీ శక్తిని బట్టి చక్కగా సూర్య భగవానుడు అనుగ్రహం కలగాలి, చంద్రుడి అనుగ్రహం కలగాలి అంటే ఒక రాగి పాత్ర తీసుకొని అందులో కొద్దిగా గోధుమలు పెట్టుకోండి.
కొన్ని గోధుమలు దాని మీద దానికి సరిపడగా 1 కేజీ గోధుమలు ఇద్దాం అనుకున్నారనుకోండి, మీరు కొద్దిగా గోధుమలు తీసుకుని ఆ గోధుమలు పెట్టుకుని దానికి సరిపడగా దక్షిణ అక్కడ పెట్టేయండి ఆ పల్లెల్లో. అలాగే వెండి, చిన్న వెండి రేకు కానీ, ఏదైనా వెండి ప్రతిమ కానీ, ఏదైనా వెండికి సంబంధించింది ఏదైనా కుదిరితే వెండి, లేదా కొద్దిగా బియ్యం పెట్టండి. చంద్రుడికి ప్రీతికరమైన ద్రవ్యం. 1 కేజీ బియ్యం అనుకోండి, దానికి సరిపడా దక్షిణ అక్కడ పెట్టేయండి. ఆ పల్లెల్లో గోధుమలు పెట్టేశారు, బియ్యం పెట్టేశారు. అలాగే మరి వెండి కుదిరితే వెండి, రాగి ఎలాగ పెట్టారు సూర్య భగవానుడికి. ఒకవేళ అలా వెండి కుదరనటువంటి వారికి ఏదైనా తెల్లటి వస్త్రం, సూర్య భగవానుడికి ఎర్రటి వస్త్రము, 2 వస్త్రాలు ఇవ్వగలిగిన వాళ్ళు 2 తువ్వాళ్ళు కానీ 2 పంచెలు కానీ పెట్టుకొని ఆ పంచెలు కూడా అందులో పెట్టచ్చు, ఆ పళ్ళెంలో పెట్టచ్చు. లేదా అడుగున పళ్ళెం అడుగున ఆ పళ్ళెం అడుగున ఆ పంచెలు పెట్టుకోవచ్చు. పెట్టుకుని మీరు ఇంకేదైనా ఇవ్వదలుచుకున్న దానం ఏదైనా ఉన్నట్లయితే, ఏదైనా పండు కానీ, ఫలము కానీ, వస్త్రము కానీ, బంగారం కానీ, ఏ దానమైనా ఇవ్వాలి అనుకుంటే అవి కూడా కలుపుకొని వాటన్నిటినీ మీరు దేవాలయంలో అర్చకునికి కానీ మీ ఇంటి పురోహితునికి కానీ వారికి మాఘ పౌర్ణమి దానముగా ఇవ్వండి. ఇది అక్షయ ఫలం అవుతుంది. ఏకకాలంలో సూర్య అనుగ్రహము, చంద్ర అనుగ్రహము కలుగుతుంది. అయ్యో ఇన్ని మేము చెయ్యలేమండి అంటారనుకోండి, ఒక్క రాగి చిన్న ఆచమనం చేసే పాత్ర లాంటిది కానీ రాగి పళ్ళెము కానీ దానం చెయ్యండి. అది కూడా మేము చెయ్యలేమండి అన్నారనుకోండి, ఎర్రటి పువ్వులు తీసుకోండి. రాగి నాణెం అని ఉంటుంది, ఒక 5 రూపాయలకో 3 రూపాయలకో 10 రూపాయల లోపల రాగి నాణెం ఇస్తారు కొట్టులో. ఆ రాగి నాణెం తీసుకుని ఎర్రటి పువ్వులు కూడా దోశల్లో పెట్టుకొని నదిలో వదిలిపెట్టండి. అలా అయినా చెయ్యండి. ఈ విధంగా మీరు ఒకటి చేయగలిగితే గోధుమలు ఒకటి చేయగలిగితే గోధుమలు చేసుకోండి. నేను అన్ని రకాలు చెప్పాను, అందులో ఏదైనా చేసుకోవచ్చు. దశదానములు అంటారు, వాటికి కూడా ఇది చాలా ప్రసిద్ధి. అసలు ఏం చేసినా అద్భుతమైన ఫలం మహామాగి. సర్వపాప నివారణకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక పుష్యమి నక్షత్రం శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం. అందువల్ల శనైశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా ప్రసాదిస్తుంది.
అందువల్ల శని భగవానుడి అనుగ్రహం, సూర్య భగవానుడి అనుగ్రహం, చంద్రుని యొక్క అనుగ్రహం, మూడు రకముల అనుగ్రహాలు పుష్కలంగా పొందడానికి ఇది చాలా ఉపయోగపడుతోంది. మొత్తం సర్వానుకూలం చేయడానికి లలితా పరమేశ్వరి యొక్క జయంతి జరుగుతోంది. ఆమె యొక్క చక్కగా లలితా సహస్రనామములు కానీ, లలితాదేవి అష్టోత్తరనామములు కానీ, ఏదైనా అమ్మవారి ఆలయంలో దుర్గాదేవి స్తోత్రాలు కానీ, ఏవి చదువుకున్నా మణిద్వీప వర్ణన లాంటివి కానీ చదువుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. సాయంకాలం చంద్రుణ్ణి దర్శనం చేసుకోండి. పాలల్లో చంద్రుణ్ణి చూడండి. ఒక పాలు చక్కగా తీసుకుని ఆ పాలల్లో చంద్రుణ్ణి చూడడం, చంద్రుని కాంతి పాలల్లో ఉండేలా కొంతసేపు ఉంచడం, లేకపోతే ఆ చంద్రుని వెన్నెల్లో పరవాన్నం వండడం, అది అలాగా ఆ చంద్రుడికి ఆ వెన్నెల్లోనే నివేదన చేసుకోవడం. ఎంతసేపు ఆ పరవాన్నం అలా చంద్రుడి వెన్నెల్లో ఉంటే అంత మంచిది. మీరు 11 వరకు ఉంటారా, 12 వరకు, కొంతమంది జాగరణ కూడా చేస్తారు. ఆ విధంగా చేసి మీరు ఈ ఫలితాన్ని పొందవచ్చు. అయ్యో మేము సముద్ర స్నానం చెయ్యాలని అనుకుంటున్నామండి, కానీ వెళ్ళలేని పరిస్థితి, మాఘ పౌర్ణమి అలా మంచిది అంటే సముద్ర స్నానం చేసినట్లుగా భావన చేస్తూ మీరు ఇంటి దగ్గర ఒక పావు కేజీ ఉప్పు బకెట్ నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్లతో ముందు సముద్ర స్నాన ఫల సిద్ధ్యర్థం అని చెప్పేసుకుని ఇంటి దగ్గర స్నానం చెయ్యండి. సముద్ర స్నాన ఫలం వచ్చే విధంగా మీరు లవణ స్నానం కరిష్యే అనుకుంటే సరిపోతుంది. ఆ విధంగా స్నానం కూడా చెయ్యొచ్చు. కాబట్టి మీరు ఈ మాఘ పౌర్ణమిని సద్వినియోగం చేసుకోండి. చక్కగా మీరు చేయగలిగిన మంచి పనులన్నీ చెయ్యండి. బెల్లము దానం కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. బెల్లాన్ని దానం చేయొచ్చు. అలాగే దీపోత్సవం కూడా చేసుకోవచ్చు. పౌర్ణమి వచ్చింది, రవిపుష్య యోగం ఉంది, ఇంత విశేషం కాబట్టి దేవాలయంలో 2 దీపాలు కానీ 3 దీపాలు కానీ, పగలా రాత్రి అనేటువంటి నియమం ఏమీ లేదు. మేము పొద్దున్నే వెళ్తామండి, మళ్ళీ రాత్రి ఇంకా వెళ్ళమండి అంటే పగలు పెట్టేసుకోండి. సాయంత్రం వెళ్తామంటే సాయంత్రం పెట్టండి. 2 సార్లు పెడతామంటే 2 సార్లు పెట్టండి. ఎంత ఆరాధన చేస్తే అంత మంచిది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని కోపగించుకోకుండా, ఎవరిని తిట్టకుండా, దుర్భాషలాడకుండా ప్రశాంతంగా ఉండి ఎన్ని పారాయణలు చేస్తే అంత మంచిది. సర్వార్థ సిద్ధి యోగము. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏమైనా పారాయణలు చెయ్యాలా మొదలెట్టాలనుకున్నప్పుడు కూడా ఇక్కడ ఇవాళ నుంచి మొదలెట్టండి.
ఏదైనా చేద్దాం అనుకున్న, రామకోటి రాద్దాం అనుకున్నటువంటి వారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ వేళ నుంచి మొదలెడితే చాలా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతూ parasa Tvని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. మీ అందరి సహకారంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు అందించేటువంటి ఉత్సాహాన్ని అందించండి. సర్వే జనా సుఖినో భవంతు.